హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలుగు రాష్ట్రాల ప్రజలకైతే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో ఉచితంగా మనకు బియ్యము లేదా గోధుమలు ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఈ ఒక్కటి ఉంటే తప్పకుండా వాళ్ళకైతే అందించడం అయితే జరుగుతుందని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వం తెలిపింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మనము ఈ అప్డేట్ గురించి తెలుసుకుందాం. ఈ అప్డేట్లో మనం చూసుకున్నట్టయితే జాతీయ ఆహార భద్రత చట్టం ద్వారా అందించే ఉచిత ఆహార ధాన్యాల పథకాన్ని 5 ఏళ్ల పాటు 31వ తేదీ 12వ నెల 2028 వరకు పొడిగించిన కేంద్రం కీలక నిర్ణయం తీసుకునింది. సో ఇక్కడ మనం చూసుకుంటే తద్వారా గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకానికి ముగింపు పలుకుతూ నేరుగా ఆహార భద్రతా చట్టం ద్వారా ప్రస్తుతం తీసుకుంటున్న రేషన్ ఉచితంగా అందించాలని కేంద్రం నిర్ణయించింది. ఇకపై లబ్ధిదారులు ఎటువంటి రుసుము చెల్లించకుండానే ఉచిత బియ్యం లేదా గోధుమలు పొందవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. దీనికి సంబంధించిన అఫీషియల్ డాక్యుమెంట్ను కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఎవరికైతే ration card ఉంటుందో, సో ఎవరైతే మనకు రేషన్లో బియ్యం అయితే తీసుకుంటున్నారో డబ్బులు ఇచ్చేసి, అలా కాకుండా 5 ఏళ్ల వరకు మన కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అయితే ప్రారంభించింది, అంటే కంటిన్యూ చేసింది మళ్ళీ 5 ఏళ్ల వరకు. సో మళ్ళీ మీరు ఫ్రీగా ఎలాంటి రుసుము చెల్లించకుండా బియ్యం కానీ, ఆ ప్రాంతాల్లో మీకు గోధుమలు ఇచ్చే పని అయితే గోధుమలు కానీ ఈ విధంగా తీసుకునే అవకాశం అయితే ఉందని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వం తెలిపింది. సో ఇది ఎప్పటి వరకు అంటే మనకు 2028 వరకు ఈ పథకం అయితే వర్తిస్తుంది. సో త్వరలో మనకు ఉచిత బియ్యము కానీ గోధుమలు కానీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఈ అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేయండి. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి అప్డేట్స్ మళ్ళీ ఏమైనా వచ్చినా దీనికి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా తప్పకుండా నేను మీ అందరికీ తెలియజేస్తాను. సో నెక్స్ట్ అప్డేట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.